అందరికీ నమస్కారం. ఈరోజు మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి పలమనేరులో వీకేర్ హాస్పిటల్ ఉంది. పలమనేరులో మొట్టమొదటిసారిగా లాప్రోస్కోపిక్ చికిత్స చేయడం ఇక్కడే మేము స్టార్ట్ చేసినాం. ఆ, గత పన్నెండు సంవత్సరాల నుంచి లాప్రోస్కోపిక్ చికిత్స కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఇన్ఫర్టిలిటీ అంటే సంతాన సాఫల్యం లేకుండా చాలా సమస్యలతో బాధపడుతున్నారు అందరూ. వారి కోసం ప్రత్యేకంగా ఈ సంతాన సాఫల్య కేంద్రం, అనగా దీన్ని తెలుగు ఇంగ్లీష్లో ఇన్ఫర్టిలిటీ అంటాము. ముఖ్యంగా పిల్లలు లేని దంపతులకు ఇక్కడ ప్రత్యేక పద్ధతుల్లో ఆధునిక పరికరాలతో వైద్యం చేయబడుతుంది. అతి తక్కువ ఖర్చుతో మేము చేయాలని మా ఉద్దేశం అనమాట. మీరు అదే పట్టణాల్లో వెళ్తే చాలా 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 ఖర్చు అవుతుంది ఒక పేషెంట్కి. చాలా క- అంటే ఉదాహరణకు పది లక్షలు, పన్నెండు లక్షల ఖర్చు అవుతుంది. మేము తక్కువ ఖర్చుతో మధ్యతరగతి కుటుంబంకి, నిరుపేదలకి, పేదలకి, అందరికీ తక్కువ ఖర్చుతో మంచి వైద్యం అందించాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్ళాలని, దీనికి మన ప్ర ప్ర- పలమనేరు చుట్టుపక్కల ప్రజలు వాళ్ళ ఆశీర్వాదంతో వెళుతూ ఒక మంచి సత్ఫలితాలు ఇస్తామని ఆశిస్తూ, మేము అన్నీ అంటే ఇక్కడ అ- అత్యాధునిక అత్యాధునిక పరికరాలు, అవి కూడా ఇక్కడ తయారైనవి కాదనమాట. అంటే విదేశాల నుంచి వచ్చే పరికరాలు. పలమనేరులో అంటే మాకు చిత్తూరు నుంచి ఇన్స్పెక్షన్ టీం వచ్చింది, సెంట్రల్ టీం వచ్చింది. వాళ్ళు కూడా చూసి చాలా ఆశ్చర్యపోయినారు. ఇంత అద్భుతంగా ఒక చిన్న ఒక చిన్న మున్సిపాలిటీకి ఇంత అద్భుతంగా ఇన్ని మంచి పరికరాలు ఓ, అమర్చి ప్రజలకు మీరు సేవ్ చేస్తున్నారంటే నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అని వాళ్ళ టీం, ఇన్స్పెక్షన్ టీం కూడా చెప్పారనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకు కొందరికి వీర్యకణాల్లో లోపం ఉంది. వీర్యకణాల లోపం ఉన్- ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లలు కలరు, వాళ్ళకి పిల్లలు ఉండరు అని మనం ఊహించుకోకూడదు. మంచి వీర్యకణాలను తీసుకొని దాంట్లో మైక్రోస్కోప్లో చూసి మైక్రోస్కోప్ చూసి దాన్ని పిండం ఏర్పాటులాగా చేసి మళ్ళీ దాంతో ఒక వాళ్ళ బిడ్డని జన్మించవచ్చు. దాన్ని ఆండ్రాలజీ విభాగం అంటాం. అదేవిధంగా ఎంబ్రియాలజీ విభాగం అంటే ఆడవారిలో అండకణాలు, అంటే ఉదాహరణకు సపోజ్ వాళ్ళకి ఒక మూడు నాలుగు అండకణాలు ఉన్నాయి. అవి తీసుకొని, ఈ స్పర్మ్ తీసుకొని ఒక అండాశయం అంటే పిండాశయం ఏర్పాటు చేసి దాంట్లో మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఆ పిండాశయం బాగా ల్యాబ్లోనే ఏర్పడుతుంది. దాన్ని ఆడవారిలో ఎక్కించగలుగుతారు అనమాట. దీన్ని ఇక్సీ పద్ధతి అంటాం. ఇక్సీ, ఇంగ్లీష్లో ఇక్సీ పద్ధతి అంటాం. ఇలా ఆధునిక పరికరాలతో మంచి ఫలితాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో, తర్వాత ముఖ్యంగా ఇట్లాంటి ఓటీస్, దీన్ని లామినార్ ఫ్లో ఏర్పాటు చేయాలా. హెచ్ వ్యాక్ సిస్టమ్ అంటాం. హెచ్ వ్యాక్ సిస్టమ్ అంటే చిన్న చిన్న క్రిములు, బ్యాక్టీరియాలు, వైరస్ను అన్నిటినీ ఫిల్టర్ చేసి స్టెరైల్గా ఆపరేషన్ థియేటరు మరి ఈ ఆధునిక పరికరాలు కూడా ఉంటాయి. తద్వారా మనం మంచి ఫలితాలు ఇవ్వచ్చు అనే ఒక ఉద్దేశంతో మా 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 ఆర్థిక స్తోమత మించి పలమనేరు వాళ్ళకి మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా మంచి ఆధునిక పరికరాలు ఇక్కడ అమర్చబడింది. ఈ ఈ సేవల్ని ప్రజలు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
నమస్కారం, నేను డాక్టర్ అంజుమునిసా, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. మేము వీకేర్ మల్టీ స్పెషాలిటీ ఐవీఎఫ్ సెంటర్ నుండి మాట్లాడుతున్నాము. వీకేర్ ఐవీఎఫ్ సెంటర్ పలమనేరులో ఫస్ట్ ఐవీఎఫ్ సెంటర్ స్టార్ట్ చేసినాము. ఐవీఎఫ్ సెంటర్ అనేది పిల్లలు లేని వాళ్ళకి హెల్ప్ చేయడానికి స్టార్ట్ చేసిన సెంటర్ ఇది. మామూలుగా ఈ కాలంలో పిల్లలు లేని సమస్య ఎక్కువగా ఉంది జనాల్లో. దానికి కారణం మన డైట్ ఆహారాలు, మన లైఫ్ స్టైల్ పద్ధతులు. దానికోసం ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి బెంగళూరుకి, చెన్నైకి వెళ్తున్నారు. ఐవీఎఫ్ సెంటర్ ట్రీట్మెంట్స్ అక్కడ వెళ్ళి చేయించుకొని రావడానికి పేషెంట్లు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ప్లస్ సిటీకి వెళ్ళి వచ్చేలోగా చాలామంది ఆ హోప్ వదిలేసి ట్రీట్మెంట్ ఆపేస్తున్నారు. సో ఇలా ట్రీట్మెంట్ ఆపకుండా పిల్లలందరికీ అవ్వాలా అన్న దానికోసం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ మనము ఐవీఎఫ్ సెంటర్ పలమనేరులోనే స్టార్ట్ చేస్తున్నాం. ఓవరాల్గా ఈ ఏరియాలో, లొకాలిటీలో దగ్గరలో ఉన్న వాళ్ళకందరికీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్, ఐయుఐ ట్రీట్మెంట్ పద్ధతులు అందుబాటులో ఉంటాయి ఇక్కడే మన దగ్గర. అది అందరికీ అందుబాటులో ఉండే ప్రైజెస్లోనే, ధరల్లోనే చేస్తాము. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఈ ఐవీఎఫ్ సెంటర్ సదుపాయాలు యూజ్ చేసుకోవాలి మే అని మేము కోరుకుంటున్నాం.
Audio Jungle.